వెరికోస్ వెయిన్స్ ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా చాలామంది ఈ వెరికోస్ వెయిన్స్తో బాధపడుతున్నారు. అసలు ఇంతకీ ఈ వెరికోస్ వెయిన్స్ అంటే ఏమిటి? కారణాలు, లక్షణాలు మరియు చికిత్స గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కాళ్ళల్లో కనిపించే నీలి రంగు లేదా ఊదా రంగులో ఉబ్బిన రక్తనాళాలను మీరు ఎప్పుడైనా గమనించారా? వాటినే వెరికోస్ వెయిన్స్ అని అంటారు. ఇవి ప్రధానంగా కాళ్ళల్లో కనిపిస్తాయి. ఎందుకంటే మన శరీరంలోని రక్తం కాళ్ళ నుండి గుండె వైపుకు తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఒత్తిడిని పడుతుంది. అసలు ఈ వెరికోస్ వెయిన్స్ ఎందుకు వస్తాయి? ఎక్కువసేపు నిలబడటం లేదా కూర్చోవడం, అధిక బరువు, గర్భధారణ సమయంలో వయసు పెరగడం, రక్తనాళాల్లోని వాల్వ్స్ సరిగా పనిచేయకపోవడం. అసలు వీటి యొక్క లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. కాళ్ళలో నొప్పి లేదా బరువు అనిపించడం, రాత్రి వేళలో కాళ్ళ నొప్పి చేయడం, కాళ్ళ చర్మం కరిగిపోవడం లేదా వాయడం, చర్మం నీలి రంగు లేదా గోధుమ రంగులో మారడం. అసలు ఈ వెరికోస్ వెయిన్స్ జాగ్రత్తలు మరియు నివారణ ఏంటో చూద్దాం. ఎక్కువసేపు నిలబడకండి లేదా కూర్చోకండి. రోజు కొంతసేపు వ్యాయామం చేయండి, నడవండి, కాళ్ళను పైకి ఎత్తి విశ్రాంతి తీసుకోండి. బరువు నియంత్రణలో ఉంచండి. రక్త ప్రసరణ మెరుగుపడేలా వ్యాయామం చేయండి. వీటి యొక్క చికిత్సలను గురించి తెలుసుకుందాం. వెరికోస్ వెయిన్స్ ఎక్కువగా సమస్య కలిగిస్తే వైద్యుడి సలహాతో లేజర్ థెరపీ లేదా శస్త్రచికిత్స ద్వారా సమస్యను తగ్గించవచ్చు. వెరికోస్ వెయిన్స్ చిన్న సమస్యగా కనిపించినా దాన్ని నిర్లక్ష్యం చేయకండి. తొందరగా డాక్టర్ని సంప్రదిస్తే పెద్ద సమస్యలు రాకుండా నియంత్రించవచ్చు. అయితే మిత్రులారా, మీ కాళ్ళల్లో ఇలాంటి ఉబ్బిన రక్తనాళాలు కనిపిస్తే వెంటనే వైద్యుడి సలహా తీసుకోండి. ఇలాంటి ఆరోగ్య సమాచార వీడియోలు చూడటానికి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.